Hello everyone, welcome back to our channel. ఇవాళ వీడియోలో అయితే టేస్టీ అండ్ సింపుల్ వెల్లుల్లి గుడ్డు కారం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. చాలా టేస్ట్గా ఉంటుందండి. అలాగే చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. లేట్ చేయకుండా ఈ రెసిపీని అయితే చూసేద్దాము. రెసిపీని చూసే ముందు మీరు మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే మేము ఎప్పుడు వీడియో పెట్టినా కూడా మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. లేట్ చేయకుండా వీడియోని అయితే చూసేద్దాం. ముందుగా ఈ వెల్లుల్లి గుడ్డి కారం చేయడానికి నేనైతే నాలుగు గుడ్లను తీసుకున్నాను. నాలుగు గుడ్లని ఉడకబెట్టి తీసుకోవాలి. తీసుకున్న తర్వాత వీటిని ఒక్కో గుడ్డుని ఎనిమిది పీసెస్గా కట్ చేసుకోవాలి. అంటే మనకి ఎయిట్ పీసెస్ అయ్యాయనుకోండి, మరీ చిన్నవి కాకుండా అలాగే మరీ పెద్దవి కాకుండా కరెక్ట్గా మనం చేసుకునే కర్రీకి సరిపడా ఉంటాయి. చూడండి, ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇదే విధంగా మిగతా గుడ్లనన్నింటినీ కూడా కట్ చేసుకొని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి ఒక టీ స్పూన్ వరకు జీలకర్ర, అలాగే పది వెల్లుల్లి రెబ్బల్ని, అలాగే టూ టేబుల్ స్పూన్ వరకు కారం వేసుకోండి. లేదా మీ టేస్ట్కి తగ్గట్టుగా కారాన్ని వేసుకొని నీళ్లు పోసే అవసరం ఉండదు, మామూలుగా మిక్సీ పట్టేసుకొని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి మనం దోశలు వేసుకునే గరిటె ఉంటుంది కదా, ఆ గరిటెతోటి గరిటెడు నూనె అయితే కంపల్సరీ వేసుకోవాలి. కాస్త నూనె ఎక్కువగానే పడుతుంది, అప్పుడే టేస్ట్ కూడా బాగుంటుంది. నూనె వేడిగా అయిన తర్వాత టూ మీడియం సైజ్ ఆనియన్స్ని సన్నగా చాప్ చేసుకొని వేసుకోండి. అలాగే రెండు పచ్చిమిరపకాయలను కూడా ఈ విధంగా కట్ చేసుకొని వేసుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక్క నిమిషం పాటు కలుపుతూ వేయించుకోవాలి. ఈ కర్రీ అయితే చపాతీకి, రోటీ, రైస్ దేనికైనా కూడా చాలా బాగుంటుందండి. ఒక్కసారి ట్రై చేయండి. అలాగే ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ వరకు పసుపు, అర టీ స్పూన్ వరకు ఉప్పు, లేదా మీ టేస్ట్కి తగ్గట్టుగా ఉప్పును వేసుకోవచ్చు. ఉప్పును వేసుకున్న తర్వాత మధ్య మధ్యలో కలుపుకుంటూ నూనె పైకి తేలి ఉల్లిపాయలు గోల్డెన్ బ్రౌన్ కలర్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. చూడండి, ఈ విధంగా ఇలా వేగాయి అనుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి టూ మీడియం సైజ్ టమాటోస్ని సన్నగా చాప్ చేసుకొని వేసుకోండి. టమాటోస్ వేసుకోవడం వల్ల మనం చేసుకునే కర్రీ కొంచెం గుజ్జుగా వస్తుంది, అంటే కొంచెం గ్రేవీగా వస్తుంది. కలుపుకోవడానికైనా లేకపోతే రోటీతో నంచుకోవడానికైనా టేస్ట్ బాగుంటుంది. చూసారు కదా, టమాటాలు వేసి ఒకసారి కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒకటి లేదా రెండు నిమిషాల పాటు ఉడకనివ్వండి. అప్పుడు టమాటాలు మెత్తగా అవుతాయి. అప్పుడే మనకి ఈ కర్రీ టేస్ట్ అనేది బాగుంటుంది. టమాటాలు ముక్క ముక్కల్లా కనిపిస్తూ ఉంటే కర్రీ టేస్ట్ అంత బాగోదు. చూసారు కదా, మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ మగ్గనివ్వాలి. ఈ విధంగా మనకి నూనె పైకి తేలి టమాటో ముక్కలు మెత్తబడ్డాయి అనుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న జీలకర్ర వెల్లుల్లి కారం ఉంది కదా, దాన్ని ఇప్పుడు ఇందులోకి వేసుకోండి.
ఇందులో నీళ్ళేమీ పోయలేదండి, వెల్లుల్లి నుంచి వచ్చే తడి సరిపోతుంది మనం మిక్సీ పట్టుకునేటప్పుడు. అలాగే ఇందులోకి ఒక్క టేబుల్ స్పూన్ వరకు కసూరి మేతి. కసూరి మేతి అనేది కంపల్సరీ వేసుకోవాలండి, అప్పుడే మనకి కర్రీ టేస్ట్ అనేది బాగుంటుంది. కొత్తిమీర ఉన్నా లేకపోయినా కానీ కసూరి మేతిని మాత్రం కంపల్సరీ వేసుకోండి. కసూరి మేతి వేసాక ఒకసారి కలిపేసుకొని మనం ముందుగా ఉడకబెట్టి కట్ చేసి పెట్టుకున్న గుడ్లు ఉన్నాయి కదా, వాటిని ఇందులోకి వేసుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లోనే పెట్టుకుని కలుపుతూ ఈ ముక్కలకి మసాలా మొత్తం పట్టించండి. మీరు ఎప్పుడూ ట్రై చేసే egg curry కాకుండా ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి. తిన్నవాళ్ళు ఎవరైనా సరే చాలా బాగుంది అని అనకుండా ఉండలేరు, అంత బాగుంటుంది. చూసారు కదా, మసాలా మొత్తం ముక్కలకి పట్టింది అనుకున్నాక మూత పెట్టేసి ఒకటి లేదా రెండు నిమిషాల పాటు మగ్గనివ్వండి. ఇప్పుడు రెండు నిమిషాల తర్వాత మూత తీసి చూసామంటే వెల్లుల్లి ఫ్లేవర్ అనేది ఎగ్గుకి బాగా పట్టు ఉంటుంది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. అంతే అండి, చాలా ఈజీగా టేస్టీగా చేసుకునే egg కర్రీని అయితే చూసారు కదా. మరెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరింది అనేది కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. అదండి వాళ్ళకి రెసిపీ. రెసిపీ మీ అందరికీ నచ్చిందని అనుకుంటాము. నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. కొత్తవారైతే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి టేస్టీ అండ్ సింపుల్ రెసిపీతో మళ్ళా కలుస్తాము. Thank you for watching.